ఈ నిబ్బి నిబ్బాలు ఉన్నారు చూసావా?
హ్మ్.
వాళ్ళు 10th క్లాస్లో ఇంటర్లో వీడియోలు చేసేసి సంపాదించేసుకుంటున్నారు డబ్బులు.
హ్మ్. అటు ఇటు కాకుండా మనం 90స్‌లో అలా పుట్టినోళ్ళు
మగ్గు కొడిపోయారు.
కుమిలిపోతున్నారా?
ఆ, అటు వీడియోలు చేయలేక ఇప్పుడు ఏంటంటే 80s 70s లో ఉన్న వాళ్ళేమో ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
ఈ 20s లో పుట్టి ఉన్న వాళ్ళు, 21 లో వీళ్ళందరూ వెళ్ళేమో వీడియోస్ చేసుకుని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి బాగా వీడియోస్ డబ్బు సంపాదిస్తున్నారు.
హ్మ్. అంటే
మధ్యలో 90s ఉన్నారు చూసావా, వీళ్ళ కొంపల్లో అద్దెలు కొంటా, ఎవరు వీడియోలు చూస్తా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అంటే
ఆ! మనం
ఆ, వీళ్ళని పోషిస్తున్నాం మనమే.
ఆ! అటు ఇటు అటు తరం, ఇటు తరం వాళ్ళని ఇద్దరిని ఇద్దరు 2 తరాలను పోషిస్తున్నాం మనం అయితే.
అంతే.
అయితే మనమే గ్రేట్ అయితే.
యా, మనం మహా great, great Andhra, great Telangana, great దేశం.
మహా అందరూ మహారాజులు, మహారాణులు.
90s వాళ్ళు లేకపోతే ఇన్స్టాగ్రామ్ లేదు, ఫేస్బుక్ లేదు, యూట్యూబ్ లేదు, ఏమీ లేదు.
హ్మ్. ఆ!
కానీ మనకి ఏమీ లేదు.
ఆ!
అందరికీ అన్నీ ఉన్నాయి.
అందరికిచ్చే మనకే ఏం లేదయితే.
అంతే ఇచ్చేస్తే ఏముంటుందంటే ఏముండదు.
హ్మ్. హా! మనకే మరి స్కిల్ ఏదైనా స్కిల్స్‌ని డెవలప్ చేసుకుంటే బెటరేమో మరి.
స్కిల్ ఏముంది ఇప్పుడు? స్కిల్ నేర్చుకోవడానికి?
అంటే మనం ఏదో ఒకటి చేస్తుంటాం కదా! బీటెక్కో, డిగ్రీయో.
ఆ బీటెక్ అంటే గుర్తొచ్చింది, 4 ఏళ్ళు బొక్క.
ఆ!
ఎందుకు చేసామో తెలియదు.
హ్మ్. ఇప్పుడు జాయిన్ అయినోళ్ళు బాగా డెవలప్ అవుతున్నారు. ఇంజినీరింగ్ కోర్సెస్‌లో వాటిలో.
అవుతున్నారు ఎంతమంది, అది కూడా చూసుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు
హుహు.
ఇప్పుడు 4 లక్షల మందో 5 లక్షల మందో వస్తారనుకో, ఫర్ సపోజ్ ప్రతి సంవత్సరం బయటికి
హ్మ్. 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 హ్మ్.
ఏదో ఒక స్టేట్ రెండు స్టేట్ మొత్తం ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఒక స్టేట్ అనుకో, 5 లక్షల మంది ఇంజనీరింగ్ జాబులు చేస్తున్నారా?
హ్మ్. హ్మ్.
అది నా క్వశ్చన్ ఆఫ్ ఇండియా.
హ్మ్. హుహు. హ్మ్. అవును.
చేయరు కదా.
అవును. చేయరు.
పాత వాళ్ళు వెళ్తేనే కొత్త వాళ్ళు వస్తారు. ఆ పాత వాళ్ళు ఎప్పుడు వెళ్తారు? 50+, 60+ రావాలి. ఈ లెక్కన ప్రతి 50 ఇయర్స్ టర్మ్కి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ బయటకు రావాలి.
హ్మ్. ఆహా!
అదే కంపెనీ పెరగాలి.
60 ఓకే.
కంపెనీ పెరగాలంటే మళ్ళీ దానికి ఒక లెక్క ఉంది.
హ్మ్. హ్మ్.
అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు అయిపోతే తేడాలు వచ్చేస్తాయి.
ఓ హ్మ్.
నేను నా బాధ ఏంటంటే ఒక తరం ఆగిపోయిందని అది చెప్తున్నాను నీకు.
ఆ! ఆగిపోయింది. మనం మనం సాక్రిఫైస్ చేసాం మనం. మనం ఇప్పుడు సాఫ్ట్‌వేర్ దాంట్లోకి వెళ్ళిపోయాం అనుకో ఫర్ సపోజ్, ఇన్‌స్టా వాళ్ళు ఎవడు బతికిస్తాడు?
ఉమ్.
ఈ డబ్బా డిబ్బీ వీడియోలు ఎవరు చూస్తారు? అది కదా పాయింట్. మనం బిజీ అయిపోతాం అప్పుడు. సాఫ్ట్‌వేర్ జాబ్‌లో ఏ కంపెనీలోనో జాబ్ చేసేస్తాం. ఆ స్ట్రెస్ కంప్యూటర్ పెట్టుకొని కొట్టేసుకుంటా, గిలగిలలాడిపోతా వీకెండ్ అంతా మనం అదే పనిలో ఉంటాం. ఇంక వీడియోలు ఏం చేస్తాం, ఫోనే చూడం మనం ఫస్ట్. ఇంక ఇన్‌స్టాగ్రామ్‌లో ఎవడో బుర్రపాగాడి వీడియో ఓపెన్ చేసి చూడటం.
ఈ కంపెనీ వాళ్ళు కూడా 90s అని చూడంగానే వెనక
ఆ!
వెనక్కి పంపించేస్తున్నారు అంట.
ఆ! కంపెనీ వాళ్ళు 9.
కంపెనీ వాళ్ళు రెజ్యూమ్ లో
ఆ!
90s అని డేట్ ఆఫ్ బర్త్ చూడంగానే
స్క్రాప్.
తర్వాత చెప్తాం వెళ్ళమ్మా అంటున్నారంట.
ఆ! ఆ తర్వాత చెప్తారంటారు. అది ఏంటో చెప్పరు.
ఈలో ఈలోపు నోటిఫికేషన్ వస్తుందా, రీల్స్, కొత్త న్యూ రీల్స్,
ఆ! ఆ!
అవి చూసుకుంటూ బయటకు వచ్చేస్తామేమో.
యాడ బీజీఎం వేసుకుంటా వత్తమే. అది మనకు సెట్ అవ్వదు. అయినా సరే వేసుకుంటూ వత్తమే. ఏ మనకు సెట్ అయ్యేది ఒకటి ఉంటది. ఏ రోనా చూడు రోనా చూడు తొంటి చేతులు పుట్టుకున్న పోతు అలా ఇది మనకు సెట్ అయ్యేది.
ఉమ్.
అది వేసుకోవడం మానేసి ఈడు ఏ
ఇంకా ఇంకా ఇంకా
అది వేసుకుంటాడు వాడు బీజిఎం.
బాహుబలిలో బాహుబలిలో దండాలయ సాంగ్ వేసుకుంటాడు బయటకు వస్తా.
లేదంటే దండాలే దండాలే.
అంటే ఏదో సాక్రిఫైస్ చేసిన వచ్చి జాబ్.
<laughs> ఇదంతా సొసైటీ అంతా అయిపోయింది. మనకేమి రాలేదు కాబట్టి అయిపోయింది.
మనకు రాకపోవడం వల్ల సొసైటీ ఇలా డెవలప్ అవుతుంది అంటావా అయితే?
అంతే. ఏ మాట మన లేదు, మనం లేకపోవడం వల్ల ఇలా ఉంది. ఉంటే అంటే ఇంకో రేంజ్ లో ఉంటది.
ఓ 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళేవాళ్ళ.
అంటే మరి వెళ్తే మంచిదే కదా, వెనక్కి వెళ్తే వచ్చిన రూట్ అప్పుడప్పుడు వెనక్కి కూడా వెళ్తా ఉండాలి. దారి మర్చిపోకూడదు కదా. వచ్చిన దారి ఉంటది. ఆ దారిలో ఎంతమంది ఎదవలు ఉంటారు మనకు సాయం చేసిన వాళ్ళు, లేదంటే అరే అరే వెళ్ళకురా, రారా అది బాగోదు అటు వెళ్ళకురా అన్న వాళ్ళు ఉంటారు. మరి పలకరించి రా.
వెళ్ళి చూసొస్తా అంట.
ఆ, మనం ఉంటే అన్ని అవుతాయి. మనం లేక గుడ్డ తెలియలేండి జనం కూడా ముందుకెళ్ళిపోతున్నారు. ఇంకా అలా డెవలప్ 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 అని.
కొంచెం ఆగి చూడాలి అటు ఇటు అయితే.
ఆ, ఆ.
కొంచెం ఆగి అటు ఇటు జనాలను చూడాలి.
ఆ! దరిద్రం దరి ఆ దరిద్రం ఒకసారి గట్టి పడితే వెనక్కొచ్చి పడాలి.
అది కూడా మనమే అది కూడా మనమే చేస్తున్నట్టున్నాం.
ఆ!
అందరిని అటు ఇటు చూస్తా.
ఆ! దరిద్రం అంటే గుర్తొచ్చింది. అసలు నిజంగా దరిద్రానికి మనం దగ్గర చుట్టమో మరేటో తెలీదు గానీ ఓయమ్మ! వచ్చిందంటే మనతోనే ఉంటదేటో. అసల దరిద్రం
హ్మ్.
దానికి ఏదో మనం అప్పున్నట్టు, బాకీ ఉన్నట్టు.
కారిపోతా ఉంటదేమో.
ఆ!
ఆ తలకి ఆయిల్ పెడితే కారినట్టు.
లవ్వు లవ్వు అసలు. ఆ! సారీ మామ నిన్ను విడిచి ఉండలేకపోతున్నాను. నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను.
ఆ!
ఈ జన్మకి నువ్వే నా జీవితం.
ఆ!
ఇది నేను సంకనాకిస్తాను. ఏదో ఒక లవర్ కంటే ఎక్కువైపోయిందది. యమ్మ ఆడదైతే బావుండు ఉంచుకుందును. యమ్మ. మనం ఏం ఉంచుకుంటాం?
మనం ఉంచుకోము, అది వదలదు.
ఆ! ఎళ్ళిపోరా బాబు అంటే ఎళ్ళదా?
వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు స్పీడ్‌కి తట్టుకోలేక మన స్పీడ్ అయితే మ్యాచ్ అవుతుంది వాళ్ళకి.
ఆ! ఆ! ఈ దరిద్రానికి తోడు దురదృష్టం అంట. దాన్ని కొత్తగా తీసుకొచ్చింది. అదో బొక్క.
Bad luck.
ఆహా! మందరి తప్ప.
Bad luck bad luck అనుకోవడమే ఇంకా. అవ్వపోతే.
ఆ! దరిద్రం, దురదృష్టం రెండు రెండు కళ్ళు మనకి. మనకి ఏం కనబడదు లోకం. అంతా చీకటే మన బతుకు.
అబ్బా!
నేనున్నా కదా! నిన్ను నడిపిస్తాను కదా! అని దరిద్రం. నువ్వే నడిపించాను, నేను నడిపించడం దురదృష్టం. రెండు కొట్టుకుంటాం మనల్ని.
ఎటు పడితే అటు తీసుకెళ్ళిపోద్ది.
ఆ! ఏ ఇటు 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 లెఫ్ట్ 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 లేదు లేదు రైట్ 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 ఇలాగే దరిద్రం దురదృష్టం దెబ్బలాడుకుంటూ ఉంటే మనకి దెబ్బలేస్తూ ఉంటాయి.
హ్మ్.
దెబ్బలు పడతాయిరా, ఎక్కువ దెబ్బలు పడతాయిరా. నిజమే, జీవితం అంతా ఎదురు దెబ్బలే తాగుతున్నాం.
అంటే బాగుపడిపోతారని.
ఇంకెవడో చేతబడి చేసినట్టు మళ్ళీ.
హ్మ్.
నిజంగా ఈ నిబ్బి నిబ్బాలు ఉన్నారు చూసావా,
హ్మ్.
వాళ్ళు 10th క్లాస్లో ఇంటర్లో వీడియోలు చేసేసి సంపాదించేసుకుంటున్నారు డబ్బులు.
హ్మ్. అటు ఇటు కాకుండా మనం 90స్‌లో అలా పుట్టినోళ్ళు
మగ్గు కొడిపోయారు.
కుమిలిపోతున్నారా?
అటు వీడియోలు చేయలేక ఇప్పుడు ఏంటంటే 80s 70s లో ఉన్న వాళ్ళేమో ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
ఈ 20s లో పుట్టి ఉన్న వాళ్ళు 21లో వీళ్ళందరూ వెళ్ళేమో వీడియోస్ చేసుకుని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి బాగా వీడియోస్ డబ్బు సంపాదిస్తున్నారు.
హ్మ్. అంటే
మధ్యలో 90s ఉన్నారు చూసావా, వీళ్ళ కొంపల్లో అద్దెలు కొంటా ఎవరి వీడియోలు చూస్తా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అంటే
ఆ! మనం
ఆ, వీళ్ళని పోషిస్తున్నాం మనమే.
అటు ఇటు అటు తరం ఇటు తరం వాళ్ళని ఇద్దరు రెండు తరాలను పోషిస్తున్నాం మనం అయితే.
అంతే.
అయితే మనమే గ్రేట్ అయితే.
యాహ్! మనం మహా great. Great Andhra, great Telangana, great దేశం.
మహా అందరూ మహారాజులు మహారాణులు.
హ్మ్. 90s వోళ్ళు లేకపోతే ఇన్‌స్టాగ్రామ్ లేదు, ఫేస్‌బుక్ లేదు, యూట్యూబ్ లేదు.
ఉమ్.
ఏమీ లేదు.
ఆ,
కానీ మనకి ఏమీ లేదు.
ఆ, అందరికి ఇచ్చే మనకే ఏం లేదు అయితే.
అందరికి అన్నీ ఉన్నాయి. అంతే ఇచ్చేస్తే ఏముంటదంటే ఏముండదు.
మనకే మరి స్కిల్ ఏదైనా స్కిల్స్ ని డెవలప్ చేసుకుంటే బెటర్ ఏమో మరి.
స్కిల్ ఏముంది ఇప్పుడు స్కిల్ నేర్చుకోవడానికి?
అంటే మనం ఏదో ఒకటి చేస్తుంటాం కదా, బీటెక్ డిగ్రీ.
ఆ! బీటెక్ అంటే గుర్తొచ్చింది. 4 ఏళ్ళు బొక్క. ఎందుకు చేసామో తెలియదు.
ఇప్పుడు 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 జాయిన్ అయిన వాళ్ళు బాగా డెవలప్ అవుతున్నారు ఇంజనీరింగ్ కోర్సెస్ లో వాటిలో.
అవుతున్నారు ఎంతమంది?
ఉమ్,
అది కూడా చూసుకోవాలి కదా! ఇప్పుడు
ఉమ్హు,
4,00,000 మందో, 5,00,000 మందో వస్తారనుకో ఫర్ సపోజ్ ప్రతి సంవత్సరం బయటికి.
ఉమ్, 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 ఉమ్,
ఒక స్టేటో, 2 స్టేటో మొత్తం ఇంజినీరింగ్ స్టూడెంట్స్. ఒక స్టేట్ అనుకో.
ఉమ్,
5,00,000 మంది ఇంజినీరింగ్ జాబులు చేస్తున్నారా?
ఉమ్,
అది నా క్వెషన్ ఆఫ్ ఇండియా.
ఉమ్, ఉమ్హు, ఉమ్, అవును.
చేయరు కదా!
అవును, చేయరు.
పాతోళ్ళు వెళ్తేనే కొత్తోళ్ళు వస్తారు. ఆ పాతోళ్ళు ఎప్పుడు వెళ్తారు? 60+, 60+ రావాలి.
హలో.
ఆ! హలో.
ఏంది నీ సినిమా ప్రయత్నాలు ఏడు వరకు వచ్చాయి?
ఆ! ప్రొడ్యూసర్ దొరికాడు.
ఆ, స్టోరీ విన్నాడా అసలు ఇంతకీ?
విన్నాడు. అసల స్టోరీ ఇంత ఈళ్ళలాగా ఇంతసేపు ఎవడు వినలేదు నిజంగా.
ఏంది అంత ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏం చెప్పావు?
ఆహా! ఇంట్రెస్టింగ్ పాయింటో చెప్తాను చూడు. ఆడి ఇంట్రెస్టింగ్ పాయింట్ ఆడికి ఇంట్రెస్ట్ ఏంటో నాకు అప్పుడు తర్వాత తెలిసింది.
ఆ, ఏంది అది ఇంట్రెస్ట్?
ఓ ఆడు కనెక్ట్ అయిపోయాడు దెబ్బకి. ఓపెన్ చేస్తే
చెప్పు.
ఆడి కథ ఇలా చెప్పాను నేను.
ఉమ్, ఉమ్,
ఓపెన్ చేస్తే టీవీలో న్యూస్ వస్తది. సైకో కిల్లర్ నగరంలో తప్పించుకొని తిరుగుతున్నాడు అని.
ఆహా, ఓకే.
ప్రొడ్యూసరు బావుంది. చాలా బావుందన్నాడు. నేను ఆ నిర్మా సబ్బుగాడు.
ఆ,
తర్వాత కట్ చేస్తే ఇంకొక చోట 500 మంది ఆంటీలని ట్రాప్ చేసినోడు తిరుగుతున్నాడు నగరంలో అని చెప్పేసి.
ఉమ్. ఆ.
అబ్బబ్బబ్బబ్బా! సూపర్ పాయింట్. Super point. తమ్ముడు ఆడ అడ్రస్ కనుక్కో. మనం లైఫ్ ఇద్దాం ఆంటీలకి.
ఆడొక్కడే ఏం చేసుకోకుంటాడు, ఒక కాలేజ్ కాలేజ్ అయ్యో ఏసి లైఫ్ ఇద్దాం మనం అని చెప్పేసి అంటాడు.
ప్లేస్ మన మంచి ప్లేస్ ఉంది. ఆ!
ఇలాగా ఈ కథ చెప్తుంటే ప్రతిసారి అమ్మాయిల మీద పోతుంది.
హ్మ్.
ప్రతిసారి ఆ హీరోయిన్ ఇక్కడ తీసుకురా, ఆ హీరోయిన్ అక్కడెందుకు ఇక్కడ పెట్టొచ్చు కదా, హీరోయిన్ ఎక్కువ సీన్లు రాయి, కథలో కథ మొత్తం ఈడే ఏలేటేసి మొత్తం నాశనం చేసి నరికేస్తున్నాడు, గెలికేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఇది ఇలా ఇలా కాదని చెప్పేసి కథ ఇంక ఇలాగే చెప్తూ వచ్చాడు.
హ్మ్.
500 మంది ఆంటీలు ట్రాప్ చేశాడు సార్ ఆడు, రోజుకు ఒక దాన్ని వేస్తున్నాడు సార్ ఆడు, వేస్తున్నాడు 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 వేస్తున్నాడు, దొరకట్లేదు. ఓ పక్క నుంచి సైకో కిల్లర్ గాడు కూడా ఓ పక్క మర్డర్లు చేసేస్తున్నాడు, వాడు దొరకట్లేదు.
ఆ!
అయితే ఒక రోజు వాడు ఆ సైకో కిల్లర్ గాడు కమ్ ఆ ఆంటీలు ట్రాప్ చేసినాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఒక రోజు ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాడు కథ చెప్పడానికి అంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆహా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది పాయింట్, చెప్పు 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 అన్నాడు.
హ్మ్.
సరే ఆ 500 మంది ఆంటీలు ఏం చేశాడు అన్నాడు.
ఆ! హ్మ్.
చెప్తాడు సార్, అది ఆ విషయం చెప్పడానికి ప్రొడ్యూసర్ దగ్గరికి వచ్చాడు వాడు. ఆ 500 మంది ఆంటీలు అడ్రస్ అడిగారు కదా మీరు ఇందాక, అది చెప్పడానికి వచ్చి ఆ అడ్రస్ చెప్పడానికి వచ్చాడు.
ఆయన కూడా ఇలాగే అడిగాడు.
ఆహా పాయింట్ బాగుంది బాగుంది బాగుంది, చెప్పు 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 అనగానే ఆ ప్రొడ్యూసర్ గారిని ఈ ఎవడైతే ఉన్నాడో ఈ విలన్ గాడు 500 మంది ఆంటీలు ట్రాప్ చేస్తున్నాడు, సైకో కిల్లర్ గాడు వచ్చి ప్రొడ్యూసర్ కాళ్ళు చేతులు కట్టేస్తాడు సార్ ఇలాగే అని చెప్పి నేను కట్టేస్తూ ఉంటాను.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఆడు ఇటు ఇలాగే కడతాడా? అవును సార్ ఇలాగే కడతాడు సార్, కట్టి కట్టు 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 కట్టు.
ఆ!
పోకిరి సినిమాలోనే విలన్ గాడు చేయించుకుంటాడు కదా అమ్మాయితో ఇలా కొట్టించుకుంటాడు కదా, అలాగా ఇప్పుడు మీరు అలా కొట్టించుకోవాలి అని అనగానే అయితే కట్టు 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 బాగా బాగుంటుంది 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 అని ఆడు కట్టించుకున్నాడు.
ఆ! అవును. ఆహా!
సరే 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 తమ్ముడు ఇప్పుడు 500 మంది ఆంటీలు ఏమయ్యారు అంటే, ఆంటీని ఏసి ఏసి బోర్ కొట్టింది అంకుల్, నేను ఇప్పుడు అంకుల్స్ని ట్రాప్ చేస్తున్నాం అనుకుంటున్నాను, ఫస్ట్ అంకుల్ మీరే.
ఆ! హ్మ్.
రే ఏం మాట్లాడుతున్నారా, నీ చిరగడ దుంప తెగ, నువ్వే ఫ్యాక్టరీలో తయారయ్యారా బాబు, నన్ను వదిలే అంటే, లేదు అంకుల్ నేను ఫిక్స్ అయ్యా, ఆ అంకుల్స్ ఏసయ్యాలి అని.
ఆ!
ఒరే నేను అసలు ఆడు ఇంక దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోయింది, ఆడికి అర్థమైపోయింది ఇంక ఈ సైకో కిల్లర్ గాడు ఈడే కథ చెప్పడానికి వచ్చింది, కథలో నన్ను తీసుకెళ్ళింది ఈ డైరెక్టర్ కాదు రైటర్ కాదు.
హ్మ్. ఒరేయ్! నువ్వే కదా సైకో కిల్లర్ అన్నాడేమో.
ఆడికి దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోయింది. అవును సార్ నేనే సైకో కిల్లర్ని, నేనే ఆంటీలు ట్రాప్ చేసింది, ట్రాప్ చేసినండి, బోరు కొట్టింది, ఈసారి ఈసారి మీ మీద మీరు బాగా మీరు మీరు నా కామ ఖైదీ, నా గుండెల్లో కొలువయ్యున్న కామ ఖైదీ, మీరు నా గుండెలు చెరసాలలో బంధించబడ్డ కామ ఖైదీ, ఈరోజు మీ కామాన్ని
మీరు బాగా నచ్చారు నాకు. ఆ! ఆ! అన్ని
మీరు బాగా అదే హీరోయిన్స్ని బాగా వేస్తారంట కదా, ఈసారి మిమ్మల్ని నేనేస్తా.
అని చెప్పి నా కొడుక్కి నేను ఉచ్చ పోయించాను ప్యాంట్‌లో. లేదంటే కథ కథ మధ్యలో కథ చెప్తుంటే హీరోయిన్ ఉంటదని అడుగుతాడు. <chuckles> కాసేపు నాక సీను ఓపెన్ చేస్తే అని చెప్తే, సరే హీరోయిన్ ఏది ఓపెన్ చేయాలని అంటాడు. మనకేమి మనకేమి లేవా అంటాడు మళ్ళీని షాట్లు.
సీన. ఆ! మనకెన్ని షాట్లు అని అడుగుతాడా?
ఆ! సరే హీరోకి ఇన్ని షాట్లు, హీరోయిన్‌కి ఇన్ని షాట్లు, ప్రొడ్యూసర్‌కి ఎన్ని షాట్లు అంటాడు. ఇలాగా స్క్రాప్ గాళ్ళుంటే సినిమా ఏం తీత్తాం?
హ్మ్.
బుద్ధి చెప్పాలనుకున్నాను. ఆ రోజు నైటు నరకం చూపించాను ఆడికి.
హ్మ్. హ్మ్.
సైకో అంటే ఎలా ఉంటాడో.
<chuckles>
జీవితంలో ఇంక కథలొద్దు.
మరి ఎలా తప్పించుకున్నాడాడు?
నేనే వదిలేసాను అదే పాపమని. <chuckles>
చివరికి చివరికి కాళ్ళు పట్టుకున్నాడా?
కాలు
నన్ను వదిలేయరా నీకు దండం పెడతా.
<laughs> ఆ! ఆడు ఏడ్చేసాడు.
ఆ!
పెళ్ళాం పిల్లలున్నారు నన్ను వదిలేయ్ బాబోయ్!
<laughs>
ఇంక లైఫ్‌లో వచ్చి ఈ ఈ జన్మకి ఇలాగ అయిపోయింది. వచ్చే జన్మలో పెళ్లి చేసుకోను.
ఆ! ఆ!
నేను అమ్మాయి అసలు లైనేయను అమ్మాయికి.
<laughs>
అసలు అమ్మాయిల జోలికే పోను అన్నాడు.
<laughs> అప్పుడు వదిలేసావా?
<chuckles> లేదా
ఈ సినిమాలే నాకొద్దు. సినిమాలే తీయనన్నా.
అసలు సినిమాలే కాదు. అసలు సినిమాలు చూడనన్నాడు. తీయడం కాదు.
<laughs> ఆ!
ఒకవేళ చూసినా సరే లేడీ ఓరియెంటెడ్ చూడడంట. <chuckles> హీరోయిన్ హీరోయిన్
<laughs> అంతలా భయపెట్టావా?
మామూలుగా కాదు.
<laughs> ఆ!
ఆడు ఆడు నేను అంటే ఇంకా ఎలా ఉంటదంటే చూపించాను ఇంక నాలో ఉన్న విశ్వరూపం వాడికి.
<laughs>
ఆడు ఆడు పైశాచికత్వం ఎలా అయితే హీరోయిన్‌ల మీద చూపిస్తాడో అలా నేను చూపించాను ఆడికి.
ఆహా! బట్టలు వాడు ఏమన్నా బట్టలు ఇప్పదీసి షర్ట్ అది
ఆడి ఆడి బట్టలేమి ఇప్పలేదు నేను. <chuckles> నాయే. అది చూసే దడుచుకున్నాడు. సరే నాదొక్కడిదైతే పోనీ తట్టుకుందుడు. నాకులాంటి ఒక 50 మందిని తీసుకొచ్చి ఆళ్ళ ముందు నిల్చోబెట్టాను.
10 మందిని
ఏ ఈ ఆ!
అన్ని ఇప్పదీసి ఆడి ముందు నుంచోబెట్టావా?
ఈ 50 మంది నీకోసమే నీకోసమే వచ్చారు.
ఆ!
అంటే గేదె తీసుకొచ్చానులే. ఆడు ఒరేయ్!
<laughs>
నీకో దండం.
నన్నా?
నన్ను వదిలేయకండ్రా. నేను ఇంక జీవితంలో ఎవరి జోలికి వెళ్ళనురా. మీరిప్పుడు నన్ను ఏసేస్తారేట్రా?
ఆ! <laughs>
నాకు నాకు మీరు పెట్టడానికి కూడా నాకు ఖాళీ లేదురా ఎక్కడ. ఏయ్! నో, మాకు ఎక్కడుంటే అక్కడే పెట్టేస్తాం. 50 మంది ఆడు రౌండప్ చేసేసారు.
చుట్టేశారా?
ఎవడ ఏం చేస్తాడో, ఎవడెక్కడ పెడతాడో. ముక్కు ఖాళీగా ఉందా? ముక్కులో ఏలెట్టు ఒకడు ముక్కు సరిపోద్దా? ఆడు ఆడు నోరు మూసేస్తున్నాడు అమ్ముమ్ముమ్ముమ్ముమ్మని. నోరు తెరిపే, నోరు తెరిపే, నోరు తెరు అంటాడు ఆడు.
ఆ.
ఒరేయ్ ప్లీజ్ రా, నేను ఇంక ఈ సినిమాలు వద్దు నాకు, ఈ హీరోయిన్ వద్దు నాకు, మీరు వద్దు, మీకు నమస్కారం, నన్ను వదిలేయండి రా.
ఉమ్,
నేను ఇంక జీవితంలో ఒరేయ్ నీకు ఒరేయ్ హీరోయిన్ లేకుండా నేను సినిమా నీతో ఒప్పుకుంటాను తీస్తాను రా అని చెప్పేసి దారికి వచ్చాడు.
ఉమ్.
సినిమా ఒప్పుకున్నాడు మొత్తానికైతే.
సినిమా నీతో తీస్తాను ఒప్పుకున్నాడు ఇంతకీ?
ఒప్పుకున్నాడు.
ఓహో, ఎట్టా సినిమా ఒప్పించావు.
ఒప్పించాను. లేకపోతే మాట్లాడితే హీరోయిన్ ఉండదా, హీరోయిన్ రెండు బిట్లు ఉండవా,
ఓహో. ఓ.
అలా చేస్తున్నాడు. ఇంక అందు గురించే ఇంక ఈ రకంగా రివెంజ్ తీర్చుకొని ఆడి చేత ఒప్పించాను.
ఉమ్.
అదనమాట. నీకు పిలుస్తానులే ఓపెనింగ్కి.
సినిమా ఓపెనింగ్.
ఆ ఓపెనింగ్ కాదు, మూవీ ఓపెనింగ్కి.
ఆహా, సినిమా హీరోయిన్ వస్తుంది ఆ రోజు?
హీరోయిన్ లేదు కదా ఇంకా.
అసలు హీరోయిన్ లేదా? హీరోయిన్ అసలు నువ్వు పెడతానన్నా వద్దన్నాడా?
నేను పెడతానని ఇంకా ఆడే వద్దన్నాడు. వద్దు నువ్వు పెట్టొద్దు, నేను మళ్ళీ ఏ ఏదో పని చేశానంటే మళ్ళీ కథ మొదటికి వస్తుంది.
మళ్ళీ నేను టెంప్ట్ అవుతానేమో అంటాడు.
మళ్ళీ 50 మంది వస్తారు, నేను చూడలేను వాళ్ళ దరిద్రం అన్నాడు. సర్లే అయితే అని చెప్పేసి నేను కూడా ఓకే ఓకే బాగానే ఉంది అయితే అని చెప్పేసి.
కంట్రోల్లో ఉన్నాడు. కంట్రోల్ తప్పితే ఫోన్ కాల్ వెళ్తుంది.
<laughs>
50 మంది దిగుతారని చెప్తావు.
లేదంటే ఈడికి 500 మంది ఆంటీలు అడ్రస్ కావాలంట. ఈడో ఈడో పెద్ద పోటుగాడు మరి. ఉన్న ఉన్న ఒక్క ఆంటీని ఏం చేయలేకపోతున్నాడు. ఈడు 500 మందిని.
ఆ. 50 మందిలో ఉండవు చెప్తే అసలు పిచ్చెక్కింది. ఇంకా 500 మంది.
<laughs> ఆ! ఆ ఆంటీలు ఏమన్నా ఊరికినే ఉంటారా?
అది.
<laughs> ఈడే ఏదో ఈడేదో పెద్ద ఇది కింద. తమ్ముడు వాడి అడ్రస్ చెప్పు, నేను వెళ్ళి లైఫ్ ఇచ్చి వస్తానంట.
ఆ,
వీడి లైఫ్ ఉండదు, వీడికే లేదు లైఫ్.
ఆ.
అది అలాగ ఉంటది ఈవిడతో వ్యవహారం. సర్లే మొత్తానికైతే కథ ఓపెన్ అయిపోయింది, నాకు ఓకే అయిపోయింది చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిన్ను కూడా ఏదో దాంట్లో పెడతానులే.
ఇలాంటి ప్రొడ్యూసర్లకి నువ్వు చేసింది
ఉమ్, ఉమ్. మరి చెయ్యాలి, లేదంటే ఇండస్ట్రీని కంపు కంపు చేస్తున్నారు ఎదవలు. అది. ఓకే మరి అయితే.
హలో.
ఆ, హలో.
ఏంది నీ సినిమా ప్రయత్నాలు ఏడు వరకు వచ్చాయి?
ఆ, ప్రొడ్యూసర్ దొరికాడు.
ఆ, స్టోరీ విన్నాడా అసలు ఇంతకీ?
విన్నాడు. అసలు స్టోరీ ఇంత వీళ్ళకి ఇంతసేపు ఎవడో వినలేదు నిజంగా.
ఏంది అంత ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏం చెప్పావు?
ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తాను చూడు. ఆడి ఇంట్రెస్టింగ్ పాయింట్, ఆడికి ఇంట్రెస్ట్ ఏంటో నాకు అప్పుడు తర్వాత తెలిసింది.
ఆ, ఏంది అది ఇంట్రెస్ట్?
ఓ, ఆడు కనెక్ట్ అయిపోయాడు దెబ్బకి. ఓపెన్ చేస్తే
చెప్పు.
ఆడి కథ ఇలా చెప్తాను నేను.
ఉమ్, ఉమ్,
ఓపెన్ చేస్తే టీవీలో న్యూస్ వస్తుంది, సైకో కిల్లర్ నగరంలో తప్పించుకొని తిరుగుతున్నాడు అని.
ఆహా, ఓకే.
ప్రొడ్యూసర్ బాగుంది, చాలా బాగుంది అన్నాడు. నేను ఆ నిర్మా సబ్బుగాడి తర్వాత కట్ చేస్తే ఇంకొక చోట 500 మంది ఆంటీలని ట్రాప్ చేసినాడు, తిరుగుతున్నాడు నగరంలో అని చెప్పి.
ఆ, ఉమ్. ఆ,
అప్పప్ప సూపర్ పాయింట్, సూపర్ పాయింట్ తమ్ముడు. ఆడ అడ్రస్ కొనుక్కో, మనం లైఫ్ ఇద్దాం ఆంటీలకి.
ఆ,
ఆడొకడే ఏం చేసుకోకుంటాడు, ఒక
ప్లేస్ మన మంచి ప్లేస్ ఉంది.
కాలేజ్ అయ్యో ఏసి లైఫ్ ఇద్దాం మనం అని చెప్పేసి అంటాడు.
ఆ,
ఇలాగా ఈ కథ చెప్తుంటే ప్రతిసారి అమ్మాయిల మీద పోతుంది.
ఉమ్, ఉమ్,
ప్రతిసారి ఆ హీరోయిన్ ఇక్కడ తీసుకురా, ఆ హీరోయిన్ అక్కడెందుకు ఇక్కడ పెట్టొచ్చు కదా, హీరోయిన్ ఎక్కువ సీన్లు రాయి, కథలో కథ మొత్తం ఈడే ఏలేటేసి మొత్తం నాశనం చేసి నరికేస్తున్నాడు, గెలికేస్తున్నాడు.
ఉమ్, ఆహా,
ఇది ఇలా ఇలా కాదని చెప్పేసి కథ ఇంక ఇలాగే చెప్తూ వచ్చాడు.
ఉమ్.
500 మంది ఆంటీలు ట్రాప్ చేశాడు సార్ ఆడు, రోజుకు ఒక దాన్ని వేస్తున్నాడు సార్ ఆడు, వేస్తున్నాడు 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 వేస్తున్నాడు, దొరకట్లేదు. ఓ పక్క నుంచి సైకో కిల్లర్ గాడు కూడా ఓ పక్క మర్డర్లు చేసేస్తున్నాడు, వాడు దొరకట్లేదు.
ఆ,
అయితే ఒక రోజు వాడు ఆ సైకో కిల్లర్ గాడు కమ్ ఆ ఆంటీలు ట్రాప్ చేసినాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఒక రోజు ఒక ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాడు కథ చెప్పడానికి అంటాడు.
ఉమ్, ఉమ్,
ఆహా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది పాయింట్, చెప్పు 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 అన్నాడు.
ఉమ్,
సరే ఆ 500 మంది ఆంటీలు ఏం చేశాడు అన్నాడు.
ఆ, ఉమ్.
చెప్తాడు సార్, అది ఆ విషయం చెప్పడానికి ప్రొడ్యూసర్ దగ్గరికి వచ్చాడు వాడు. 500 మంది ఆంటీలు అడ్రస్ అడిగారు కదా మీరు ఇందాక, అది చెప్పడానికి వచ్చి ఆ అడ్రస్ చెప్పడానికి వచ్చాడు.
ఆయన కూడా ఇలాగే అడిగాడు.
ఆహా పాయింట్ బాగుంది బాగుంది బాగుంది, చెప్పు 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 అనగానే ఆ ప్రొడ్యూసర్ గారిని ఈ ఎవడైతే ఉన్నాడో ఈ విలన్ గాడు 500 మంది ఆంటీలు ట్రాప్ చేస్తున్నాడు సైకో కిల్లర్ గాడు వచ్చి ప్రొడ్యూసర్ కాళ్ళు చేతులు కట్టేస్తాడు సార్ ఇలాగే అని చెప్పి నేను కట్టేస్తూ ఉంటాను.
ఉమ్, ఉమ్. ఆహా.
ఆడు ఏంటి ఇలాగే కడతాడా? అవును సార్ ఇలాగే కడతాడు సార్. కట్టించు కట్టు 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 కట్టు.
ఆ,
పోకిరి సినిమాలోనే విలన్ గాడు చేయించుకుంటాడు కదా అమ్మాయితో, ఇలా కొట్టించుకుంటాడు కదా, అలాగా ఇప్పుడు మీరు అలా కొట్టించుకోవాలి.
ఆ, యా.
అది.